గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ.
శ్రీ లక్ష్మీనరసింహస్వామి స్వయంభుగా వెలిసిన పురాతన ఆలయాన్ని పునరుద్ధరించి vuppala charitable trust ద్వారా నూతనంగా నిర్మాణం చేపట్టి సంవత్సర కాలం అయిన సందర్భంగా ఈ నెల 29, 30 తారీఖులలో బ్రహ్మోత్సవాలు జరుపుటకు నిశ్చయించినాము. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాను. ఇట్లు మీ Vuppala Venkatesh, Vuppala charitable trust chairman, ZPTC, Talakondapally. ధన్యవాదాలు మిత్రులారా.
విమలవేషాయ విశదదాసాయ విపుల హృదయాయ నమః. విక్రమోద్వాయ వికట చరితాయ విగుణ విరతాయ నమః. సత్యశరభాయ సర్వశరభాయ తత్వశరభాయ నమః. శంభుశరభాయ వింభుశరభాయ శాంతిశరభాయ నమః. శాంతిశరభాయ నమః. శాంతిశరభాయ నమః.